పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మండలం దేవునిపల్లి గ్రామంలో సుప్రసిద్ధమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవం మరియు జాతర మహోత్సవంలో ఎమ్మెల్యే చింతకుంట విజయరమణ రావు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా ఎమ్మెల్యేకు ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో ఘనంగా స్వాగతం పలికారు. తదుపరి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఎమ్మెల్యేను ఆశీర్వదించారు. ఎమ్మెల్యే విజయరమణరావును కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు శాల్వలతో సన్మానించారు.
బలం చంద్రబలం చ దేవాః విద్యాబలం దైవబలం చ దేవా లక్ష్మీపదే జయగ్రికం సరామి యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర వార్ధో ధనుర్ధరః తత్ర సేనపతి భూతి ద్రవాణే ధర్మధర్మః విజయజగ కృష్ణా గోదావరియోర్మధ్య ప్రదేశే అస్మిన్ వర్తమానే వ్యవహారనాయనే కార్తీక మాసే బహుళ పంచశాన రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. మాతా పితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ పదే సిద్ధ్యబోధతి భక్త.
మిగతా చిన్న చిన్న కార్యక్రమాలు ఏమన్నా మిగిలిన మిగిలిపోతే మరి ఇక్కడ ఉన్నటువంటి మా సంత్ కానీ, అశోక్ కానీ, మరి ఆలయ కమిటీ చైర్మన్ సతీష్ కానీ, ఈవో శంకర్ కానీ, మరి వీళ్ళందరి సూచన మేరకు మరి స్థానికంగా పోతూ ఉంది. మరి సంవత్సర కాలంలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. తప్పకుండా ఆ దేవుని ఆశీస్సులతోని రాబోయే రోజుల్లో ఇంకా మరిన్ని మంచి కార్యక్రమాలు చేసే విధంగా ఆ దేవుడు మాకు సంకల్పాన్ని, బలాన్ని ఇవ్వాలని చెప్పి మన.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.